నన్ను మోనిస్తే.
Hey! Hey baby, let's go for a date.
Committed committed నేను.
Sir sir.
ఏ బ్రో,
ఎంట్రీ సైన్ పెట్టు.
తుంచి దాచిపెట్టుకో, తర్వాత ఆటోగ్రాఫ్ అవుతుంది అది. What's up baby?
ఎందుకు ఇంత లేట్ అయింది?
ఎందుకంటే మధ్యలో వచ్చేటప్పుడు పోలీసు వాడు పట్టుకున్నాడు. ఓవర్ స్పీడింగ్, 120 స్పీడ్లో వస్తున్నా నేను. మస్తు రూల్స్ మాట్లాడి 500 రూపాయలు అడిగిండు. 1000 రూపాయలు ఇచ్చిన నేను. గెస్ why అన్నా, నేను వచ్చేటప్పుడు కూడా అదే స్పీడ్లో వస్తా అని. అట్లుంటుంది మనతోని. I use the washroom, too much beer.
Tillu Tillu.
A bro?
బాత్రూంలో ఫ్లష్ పనిచేయట్లేదు, బెడ్రూమ్లో బాత్రూమ్ యూస్ చేసుకో.
ఓకే, ఏంటన్నా నేను చేసేది ఒకటే కదా. What do drunk people do? We piss and we miss. హడావిడిగా రెడీ అవుదాం, చలో బోలో డీజే టిల్లు. అయ్యో రాధిక, ఎవరు ఫోటోలల్లా? మీ తమ్ముడా? మంచిగా ఉన్నాడు, స్మార్ట్గా. సాలే సాబ్, నేను కలిపిలే నాకు ఎప్పుడు. నేను ఫోటోలో చూడలే ఇప్పటిదాకా. నేను మీ ఇంట్లో ఎడదాసి పెట్టుకున్నావు ఏంది? ఏం సడన్గా ఇంటి నిండా ఫోటోలు? అరే ఈడనే ఉన్నావా? చూసుకోలే నేను అసలు నిన్ను. ఏం సాలే సాబ్ తాగి పడిపోయినావా ఏంది? ఏం రాధిక, నాకు చెప్పకుండా మీ ఇద్దరు పార్టీ చేసుకున్నారా? ఏం సాలే సాబ్? ఏ లేవు లేవు లేవు, నాడు బయట పోదాం నాడు, నా బర్త్డే ఇవాళ. లేవు. రాధిక, రాధిక, ఏ బాబు లేవు. రాధిక, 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 తలుపుది, అక్కడ ఎవడో ఉన్నాడు.
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు తలుపు తీ రాధిక, ఇది ఏం పంచాయతీ? తీ తలుపు తీ.
చెప్పు టిల్లు.
ఈడో పెద్ద మనిషి ఉన్నాడు, వాడు చచ్చిపోయినా బతుకున్నా అర్థమైతలేదు. తలుపు తీ. నన్ను ఎందుకు పని చేసినావు లోపల?
టిల్లు, నువ్వు ఇలా అరుస్తావని.
అరే అరవకపోతే ఏం చేయాలా? చప్పట్లు కొట్టాలా శవాన్ని చూసి?
Tillu, Tillu, please calm down, please please. ఎవరైనా వింటారు, ప్లీజ్. ఓకే
రాధిక కాదు, ఇట్లా నా బర్త్డే ఉందని చెప్పి నా మీద ఏమైనా ప్రాంక్ లాగా ఏమైనా ప్లాన్ చేస్తున్నావు నువ్వు?
లేదు టిల్లు,
అట్లాంటిది ఏమైనా ఉంటే చెప్పేసేయి, ఎందుకంటే నా మీద ఎవడైనా చిన్న జోక్ వేస్తేనే నేను హ్యాండిల్ చేయలేను. చాలా డెలికేట్ మైండ్ నాది. ఇట్లాంటిదంటే చాలా కష్టం అయిపోతుంది. Please open the door.
నువ్వు కామ్గా ఉంటానంటేనే నేను తలుపు తీస్తా.
నేను పోలీసులకు ఫోన్ చేసిన, పెట్టేసి Radhika, go to hell.
Tillu Tillu
Hello hello, ఎవరు మాట్లాడేది? హలో, ఏంటి ఎమర్జెన్సీ? హలో.
టిల్లు టిల్లు, ఆగు టిల్లు, ఆగు ఆగు టిల్లు టిల్లు, ఒక్కసారి ఒక్కసారి నేను చెప్పేది టిల్లు, ప్లీజ్ టిల్లు, ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది విను టిల్లు, ప్లీజ్.
ఏం చెప్పేది బొంగు, ఇంకా నువ్వు చెప్పేది ఇదా?
టిల్లు, ఆ డోర్ రాదు, నేనే లాక్ చేస్తాను టిల్లు.
ఎందుకు నేను ఇక్కడ ఫిక్సా ఇవాళ నైట్? నా బర్త్డే సెలబ్రేషన్స్ ఈడనేనా? You, me and dead body.
ఇది ఒకసారి చూడు టిల్లు,
ఎవరు తీసిండివి? అట్లా బొమ్మలా నుంచుంటావేంది?
తనే తీశాడు.
తనంటే ఎవడు? మీ పనోడా లేకుంటే మీ ఊరోడా? Is he your milk man? Who is that good looking gentleman? But before you answer this crucial question Radhika, boy friend అని మాత్రం చెప్పకు ప్లీజ్.
టిల్లు, లోపలికెళ్ళు, లోపలికెళ్ళు, లోపలికెళ్ళు.
నేను బయటకు లోపలికి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నో టిల్లు, లోపలికెళ్ళు ప్లీజ్.
నువ్వు ఇంట్లో డెడ్ బాడీని నన్ను పెట్టుకుని ఎవరు నమ్మను?
నువ్వు అప్పుడు పోలీసులకి ఫోన్ చేసావు కదా.
ఏమను?
Hey.
Hi. Last 1 year నుంచి రోహిత్ ఇంకో అమ్మాయితో ఎఫైర్ నడుస్తుంది. నాకు మొన్నే తెలిసింది. అసలు తెలిసిన వెంటనే చంపేద్దాం అన్నంత కోపం వచ్చింది నాకు.
గా పని ఆల్రెడీ అయిపోయిందిరా, నెక్స్ట్ వన్ పాతి పెట్టే పని ఉంది, చేతావా?
కానీ నాకు తెలిసిన విషయం వాడికి తెలియదు.
బట్ నాకు ఈ విషయం ఆల్రెడీ తెలుసు.
అరే ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నదిరా.
రాధిక.
వాని తెలిసిన సంగతి నీకు తెలియదు, నువ్వున్న సంగతి నా తెలియదు, నేనున్న సంగతి నీకు తెలియదు. ఈడ అన్నీ తెలిసిన క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారా అంటే అది మన ఆస్కార్ అవార్డు విన్నర్ రాధిక అక్క. అక్కను ఆపకుంటే మాత్రం మనందరం దేవునికి ఆప్తులం అయిపోతాం రా. నువ్వు ఆల్రెడీ అయిపోయినావు అనుకో, it's a secondary thing. పోయిండా వాడు? ఇల్లంతా ఓషన్ పార్క్ తిరిగినట్టు తిరిగినా నేను. నా ఫింగర్ ప్రింట్లు ఏడేడున్నాయో తుడిచేయాలా?
టిల్లు, టిష్యూ పేపర్తో ఫింగర్ ప్రింట్స్ తుడిస్తే పోవు.
మరి కిరసనాయిల డబ్బు ఒకటి ఉంటే ఈ రాదు.
టిల్లు, నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్.
ఎందుకు వినాలి నేను? చెప్పు, ఏం కావాలి నీకు? ఎంత అన్యాయం ఇది. ఇట్లా ఒక బిగ్ బాస్ హౌస్లో నన్ను లాక్ చేసినట్టు లాక్ చేసి ఇప్పుడు ఆ టాస్క్ ఫినిష్ చేస్తే కానీ నేను ఇంటికి పోనీనంటే నంబర్ 1 దొంగ నువ్వు. సరే ఏడవాకు నువ్వు. ఇప్పుడు నేను ఏమన్నానని సడన్గా మర్డర్ అంటే నేను కూడా షాక్ అవుతా కదా, డైజెస్ట్ చేసుకోవద్దు.
I'm sorry baby.
సరే నువ్వు ఏడవకు, ఏడు పాపు ప్లీజ్, తుడుచుకో. మనం స్ట్రైట్గా పోలీస్ స్టేషన్కి పోయి ఇట్లా వాడు నిన్ను కొట్టనీకి వచ్చిండు, నువ్వు సెల్ఫ్ డిఫెన్స్లా. I have one small doubt. ఇప్పుడు ఇదంతా సెల్ఫ్ డిఫెన్స్లోనే అయింది కదా, ఇట్లా కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అయితే కాదు కదా?
కాదు టిల్లు, I promise.
మళ్ళీ పోదాం కదా పోలీస్ స్టేషన్కి పోయి నిజం చెప్పేద్దాం కదా.
Tillu, పోలీస్ పోలీస్ అని అనొద్దు టిల్లు, ప్లీజ్.
ఎందుకు అట్లా పోలీస్ పోలీస్ అంటే భయపడుతున్నావు నువ్వు? పాత కేసులు ఏమైనా ఉన్నాయా నీ మీద? ఏ ఉంటే చెప్పు, నేనేం అనుకోను. ఎందుకంటే నేను ఒక నైట్లో ఒక సర్ప్రైజే హ్యాండిల్ చేయగలుగుతా రాధిక. ఇట్లా మల్టిపుల్ అంటే నాతో కాదు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోయినాక ఆడ సడన్గా ఇట్లా నువ్వు India's most wanted number 1 criminal అని తెలిసిందంటే గుండాకి చస్తా నేను. అసలు డెలికేట్ మైండ్ నాది.
అవును టిల్లు, 40 మర్డర్స్ చేశాను. 5 years నుంచి నన్ను వెతుకుతున్నారు.
అట్లా నాకు ప్లీజ్, నాకు భయం అవుతుంది.
మరి ఇంకేం టిల్లు, అప్పటి నుంచి చెప్తున్నా పోలీస్ పోలీస్ అంటే వద్దు అని. మళ్ళీ పెద్ద విషయం అవుతుంది, ఇద్దరు ఇరుక్కుంటాం. నీకు అర్థం కాదు. అప్పటి నుంచి నువ్వు పోలీస్ పోలీస్ అని నజ.
One minute, one minute, one minute. ఒక వన్ స్టెప్ బ్యాక్ వద్దాం మనము.
ఇప్పుడు ఇందాక నువ్వు మనిద్దరం ఇరుక్కుంటామని అన్నావు కదా, అంటే నేనెందుకు ఇరుక్కుంటాను? నాకేం సంబంధము? నాకు వాడు ఉన్నట్టు కూడా తెలియదు నాకు వాడు.
టిల్లు, మనిద్దరు ఫొటోస్ ఇంకా ఎక్కడ సేవ్ చేసుకున్నాడో తెలీదు మనకి. అండ్ ఈ బిల్డింగ్లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి.
ఎవడైనా చచ్చిపోతే శవం ముంగట డ్యాన్స్ వేస్తారు కదా రాధిక, నేను ఆ డ్యాన్సు కిందేసి పైకొచ్చిన. ఇంట్లో ఒక శవాన్ని బిల్డింగ్లో సీసీటీవీ కెమెరాలు పెట్టుకొని కూడా నువ్వు నన్ను పేరంటానికి పిలిచినట్టు పిలిస్తే నేను ముఖానికి పౌడర్ కొట్టుకుని వచ్చేసిన చూడు, అట్లుంటుంది మనతోని ముచ్చట. బాగా ట్రాప్ చేసినావు నన్ను. టిల్లుగాన్ బర్త్డే స్పెషల్, టిల్లుగాన్ దినం.